ప్రారంభిస్తున్నారు. ఈ కార్యక్రమంలో గౌరవనీయులు పెద్దలు ముచ్చటగా రెండు సార్లు గెలిపించుకున్నాం. మూడవసారి గెలిపించుకొని హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా మంత్రి మీ అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎంపీ ప్రత్యేక ధన్యవాదాలు అక్క. మీ అభిమానానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. పూలు కింద వేయాల, ఏల ఎండ, ఎండ. కింద, కింద, ముందు, ముందు, ముందు వెళ్ళు. ముందుకు పో, ముందుకు పో. సేనయ్య, వారి మిత్ర బృందానికి సిద్ధయ్య, సేనయ్య, చిలక సేనయ్యకి ఎక్కుతున్నాము. కాదక్క, కారెక్కుతున్నాము. ఈ కార్యక్రమం మీరు దిగండి. పెద్దనా దిగవా? సోనా దిగు. ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ. గిరా, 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 స్వామి తల్లి. Thank you.
Song mixed by DJ Praveen.
మనకు ఆలోచన శక్తి బాగుంది, ఏది మంచి ఏ చెడు అనేది ఆలోచించగలం. ఆలోచించి మంచి నిర్ణయం తీసుకొని మన అభ్యర్థుల్ని గెలిపించుకోవాలని కోరుకుంటూ కాలాతీతమైనందువల్ల రెండు మాటలు ప్రతాప్ రెడ్డి గారు మిమ్మల్ని ఉద్దేశించి
కూడా మీరంతా కూడా ముఖ్యంగా వచ్చేస్తున్నందుకు అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా పెద్దలు గౌరవనీయులు మన విష్ణు కావటం, అదేవిధంగా దండా కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో ఇంత పెద్ద ఎత్తున మేమంతా కూడా ఇక్కడ కావటం నిజంగా చాలా సంతోషమని కూడా మీ అందరికీ తెలియజేస్తూ, మీ అందరి బాధ్యత ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్క పథకాన్ని కూడా పార్టీలకు అతీతంగా ఈ రోజు ఇవ్వడం వల్ల ఈరోజు మీ బిడ్డని చదివించుకునే దానికి ఏ విధంగా మీరు సంతోషంగా ఉన్నారో ఒక్కసారి ఆలోచించాలి. అదేవిధంగా పెద్దలకి అందరికీ కూడా పెన్షన్స్ మీరైతే వచ్చి మా వాలంటీర్స్ ఇవ్వటం అంతకంటే ఇంకేముంది అని ఈరోజు నేను గడప గడపకి వచ్చినప్పుడు మేము అంతా కూడా చెప్పడం నిజంగా చాలా సంతోషం. ఈరోజు ఎలక్షన్స్ వచ్చాయంటే మేము ఎప్పుడు ఎప్పుడు 13వ తారీఖు వస్తుందా, ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఫ్యాన్ గుర్తు మీద ఓటేద్దామా, జగనన్నని రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేద్దామా అని వెయిట్ చేస్తున్నందుకు చాలా సంతోషం. మీ అందరికీ తెలుసు, మన పార్లమెంట్ అభ్యర్థిగా విజయసాయన్న పోటీ చేస్తున్నాడు. అదేవిధంగా మీ అందరి ఆశీస్సులతోటి 2014, 2019లో మంచి మెజార్టీతోటి గెలిపించడం జరిగింది. ఈ జరగబోయే ఎన్నికల్లో కూడా జగనన్న ఆశీస్సులతోటి మూడోసారి అభ్యర్థిగా పోటీ చేస్తున్న నన్ను మీరు మంచి మెజార్టీతో గెలిపించి అటు విజయసాయిని నన్ను జగనన్నకి కానుకగా ఇచ్చి ఈ రాష్ట్రానికి జగనన్నని ముఖ్యమంత్రి చేసుకునే దానికి మీకంతా కూడా సిద్ధమా? సిద్ధమా? సిద్ధమా?
పాల్గొట్టమా.
రామరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, విజయసాయి రెడ్డి గుర్తులు, ఫ్యాన్ గుర్తుకి ఓటేసి మన ముద్దు బిడ్డని గెలిపించుకొని మనం ఆశీర్వదించి సంగతాలు నేను అనాలోచితంగా చెప్పాను, 400 ఓట్ల మెజార్టీ వస్తుందని. 400కు పెంచి మీరే కావాలి. 400కు పెంచి మీరు తెస్తే నేను నాలుగు.
ఐదు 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 చెప్పావు.